ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనము. నేను గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ప్రభు చెప్పుచున్నాడు, గొర్రెలకు జీవం కలిగించడానికి వాటిని సమృద్ధిగా ఉండటానికి నేను వచ్చి ఉన్నాను అంటున్నాడు. మరి గొర్రెలు పోవు మార్గమును నేనే అంటున్నాడు. ఆ ద్వారం నా ద్వారా తప్ప ఎవరునూ మరి ప్రవేశించలేరు అంటున్నాడు. ఆయన ద్వారాన తప్పనే నిత్య జీవరాజ్యంలోకి మనము ఎవరూ కూడా ఎవరి ద్వారా కూడా మనం ప్రవేశించలేము. ఏసే మార్గము, సత్యము, జీవము. కాబట్టి మీరు జీవంలో నడిచినట్లయితే నిత్య జీవ రాజ్యంలో మనము ప్రవేశించగలుగుతాము. మరి ప్రభు అయిన యేసుక్రీస్తే జీవమై ఉన్నాడు. అంటే జీవమును తెలుసుకొని మనము జీవించినట్లయితే ఈ లోకంలో మనని మనం సరిచేసుకొని ప్రభువులో మనము ముందుకు కొనసాగుదుముగాక. మీ ఆత్మీయ జీవితంలో మీరు ప్రభు పట్ల ఏ విధంగా నడుచుకుంటున్నారనేది మీరు పరిశీలించుకోండి. జీవంలో నడుస్తున్నారా లేక ఏ విధంగా మరి సాతాను కార్యాలకు మీరు లోనై వాటిని అనుసరించి వెంబడిస్తున్నారా? మరి ఎవరిని వెంబడిస్తున్నారు? దేవుని వెంబడిస్తున్నారా? సాతాను వెంబడిస్తున్నారా? నిన్ను నువ్వు ఈరోజు పరిశీలించుకో. జీవంలో నడిచినట్లయితే దేవుడు నీ ఎడల కార్యం జరిగించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరి ఎడల నీ కృప చూపించమని, నీ కృపా బాహుల్యమును ప్రతి ఒక్కరి ఎడల రిలీజ్ చేయమని ఏసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.